రీసెంట్గా మీరు చేసిన సర్వేలో ఒక ఆసక్తికర విషయం అయితే చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేనప్పటికీ కూడా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారండి. ఎట్లా అంటే ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అంటే ఇందాక అడిగిన మీడియా అడిగిన చాలా ప్రశ్నలు అదొక ప్రశ్న అండి. దాంట్లో డేటా ఇప్పుడు ఇందాక ఈ మొత్తం పారావీల్ అనేది డేటా మాట్లాడుతుందండి. దాని కాన్సెప్ట్ ఏంటంటే నేను వ్యక్తిగానో సంస్థగానో లేకపోతే ఇంకోరు కాదు, డేటా ఏం చెప్తుందో అది మాట్లాడుతున్నాం. మీరు అడిగిన అర్థమైంది, మీరు ఆ పాయింట్కి వస్తున్నాను.
జనరల్గా కూటమి నుంచి మీరు సర్వే చేసినప్పుడు 7%
మీరు అడిగిన పాయింట్ ఏంటప్పుడు ఏంటంటే మా సర్వేలో క్వశ్చన్ ఉంటుంది, కూటమి తరపున ఎవరు నాయకత్వం వహించాలనుకుంటున్నారు? ఇప్పుడు కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు.
అంటే మీరు ఎంతమంది పేరు తీసుకున్నారు కూటమి తరఫున?
అదే ఇప్పుడు మీకు రఫ్గా చెప్పాలంటే సిబిఎన్ ఉంటారు, లోకేష్ గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, పురంధేశ్వరి గారు ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారు. ఈ విధంగా ఒక 6-7 మెంబర్స్ ఉంటారు ఓవరాల్గా. అలా కాంగ్రెస్ నుంచి ఉండేవాళ్ళు ఉంటారు, I mean కూటమి తరపున ఉండేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరిలో ఎవరైతే అలైన్గా ఉంటారో ఆప్షన్ బి ఆప్షన్ సి అని ఉన్నప్పుడు 7% ప్రజలు, 7.67 నెంబర్ మీకు 7 point change. So around ప్రజలు జూనియర్ ఎన్టీఆర్ కూడా చెప్పారన్నది ఒక ప్రశ్న. మిగతా పైన అన్ని చెప్పి నేను వదిలేశారు, 7.67 దగ్గర ఆగారు. దీన్ని ఏజ్ కరెక్ట్ అది ఆబ్వియస్లీ షాకింగ్ కదండి.
Because of ఆయన ఫీల్డ్లో లేరు కాబట్టి అది
ఇప్పుడు ఆయన ఈ మధ్య పొలిటికల్గా ఎక్కడ అడ్రస్ చేసింది కానీ కూటమి తరపున జనసేన తరపున బీజేపీ తరపున మాట్లాడింది కానీ లేదు. దాదాపుగా చాలా సంవత్సరాలుగా, దాదాపుగా 2009 తర్వాత మళ్ళీ ఇంటరాక్ట్ కానీ లేదు, మధ్యలో ప్రచారంలో కానీ పాల్గొనలేదు.
ప్రచారంలో పాల్గొన్నారు.
బట్ స్టిల్ 7%, 7 to 8% without మీరు ఏం పొలిటికల్ సంబంధం లేని వ్యక్తి గురించి మాట్లాడుతున్నారంటే it's appreciatable.
అటు వైసీపీ సపోర్టర్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు.
వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్ అడిగినప్పుడు 22% వరకు, అంటే లాస్ట్ టైం ఇందాక చెప్పిన ప్రశ్న కూటమి తరపు నుంచి అడిగిన వాళ్ళని, అలాగే అట్లా కాకుండా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అది 22% దాకా వెళ్తుంది. అంటే ఫర్ సపోజ్ ఈ 100 మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు లాస్ట్ టైం ఓట్లు వేసిన వాళ్ళు, వాళ్ళని అడుగుతున్నాం కూటమి తరపున ఎవరు లీడ్ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు వాళ్ళల్లో 22% మంది జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు చెప్పారు.
కిరణ్ గారు, ఫైనల్ ఒకటి, ఈ సినీ ఫీల్డ్ గ్లామర్ అనేది రాజకీయాల్లో పనిచేస్తుంది. ఎందుకంటే మనం తమిళనాడు రాజకీయాలు కావచ్చు, ఏపీ రాజకీయాలు కావచ్చు, ఎంజీఆర్ కావచ్చు, జయలలిత కావచ్చు, అలాగే ఇక్కడ ఎన్టీఆర్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు. సో భవిష్యత్తు కూడా ఇలా ఉంటుందా? అంటే సినీ స్టార్ రాజకీయాల్లోకి వస్తే it's work out?
Glamour add advantage అవుతుంది. ఫస్ట్ మీకు మూవీ మనకు థియేటర్లో మంచి గ్లామర్ ఉన్న hero first movie tickets first షోకి ఓపెన్ అయినట్టు ఓపెన్ అవుతుంది. అంటే మీ మీటింగ్ పెట్టినా, సభ పెట్టినా, జనాలు పెట్టినా వస్తారు. బట్ మీరు ఆర్గనైజేషన్గా స్ట్రక్చర్గా ఎలా డెవలప్ చేసుకోకపోతే ఆ మూవీ ఫేమ్ అనేది లాంగ్ టర్మ్గా ఉపయోగపడుతుంది. మీరు స్ట్రక్చరల్గా గ్రౌండ్ నుంచి స్టేట్ వైడ్ వరకు అది బిల్డ్ చేసుకుంటే ఉపయోగపడుతుంది ఎనీ మూవీ స్టార్కి.
Okay, Parawheel June 12th live అవుతుందా? సో the subscription ఎలా ఉండబోతుంది?
సో parawheel.com మీకు 12వ తారీఖు లైవ్ అయిన తర్వాత సబ్స్క్రిప్షన్ ఎంత ప్రైస్, డీటెయిల్ ఏంది, ఏ నియోజకవర్గం కొనుక్కుంది, మీకు ఆ రోజు లైవ్లో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ పొందుపరచడం జరుగుతుందండి.
Thank you.
Thank you sir.
చూశారు కదా, కేకే సర్వే నుంచి అయితే కొత్త ప్రోడక్ట్ రాబోతుంది, అదే పారావీల్. భవిష్యత్తులో మీరు పోటీ చేయాలనుకుంటే, ఎమ్మెల్యేగానో లేదా ఎంపీగానో పోటీ చేయాలనుకుంటే ఈ ప్రోడక్ట్ చాలా యూజ్ అవుతుందని చెప్పేసి కిరణ్ కొండేటి చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, ఇండియా తెలుగు, హైదరాబాద్.
Subscribe to One India and never miss an update.